కాబట్టి అలుగు వర్షిని హయాంలో అనేక సంస్కరణలు వచ్చినాయి. దుబారా కాకుండా ఆమె గురుకులాలను కాపాడుతుంది, ఒక్క రూపాయి దుబారా కాకుండా. తర్వాత అడ్మిషన్లు కూడా పారదర్శకంగా మెరిట్కే. గతంలో ఈ స్వేరోలంతా ఫైర్ వీలు డబ్బులు తీసుకొని సీట్లు అమ్ముకునేవాళ్ళు, ఇట్లా ఈ విధంగా.
సీట్లు కూడా అమ్ముకున్నారు.
మరి అంతే కదా, ఇప్పుడు ఆమె చెప్పింది అదే కదా, జెన్యున్ క్యాండిడేట్ రాకపోయేది.
అంటే జెన్యున్ క్యాండిడేట్లకు రాకపోయేది.
ఇప్పుడు ఎక్కడైనా సరే మెరిట్ ఆధారంగా, ప్రతిభ ఆధారంగానే దిద్దబడి. తర్వాత సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీలో కూడా అక్కడ మెరిట్ ఆధారంగానే, గతంలో పైరవీలు ఉండేవి. కా
గురుకులంలో మీరు కూడా విక్టిమా? మీ వైఫ్కు ఏదో జాబ్ విషయంలో జాబ్ విషయంలో తీసేసారా?
అంటే నేను విక్టిమేం కాదు, నేను నేను అట్లా చిల్లర పనులు అసలు ఎప్పుడు చేయను. కానీ అంటే నా నా భార్య ఏంటంటే, నేను అప్పుడు గురుకులాలు టీచర్ పోస్టులు పడ్డాయి.
జాబ్ విషయం జాబ్ తీసేసారు ఏదో అన్నారు.
టీచర్ జాబులకు అర్హత ఏంటంటే అరవై శాతం పర్సంటేజ్ డిగ్రీలో ఉంటేనే దరఖాస్తు చేయాలని నిబంధన పెట్టిండు ఆర్ యస్ ప్రవీణ్ కుమార్ గారు. పెడితే నేనేం చేశానంటే, మన పిల్లలంతా ఉంటారు క్యాంపస్లో, అన్న ఇది అన్యాయం అన్న, మనం అప్పుడు చదువుకున్నప్పుడు ఏడన్నా టెక్స్ట్ బుక్లు సరిగ్గా దొరికేవి కాదు మనకి, గైడ్లు అవి పట్టుకొని చదువుకున్నాం, నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై పర్సెంట్లో ఉన్నాయి. ఈ నిబంధన రాక రాక నోటిఫికేషన్ వచ్చింది, kcr ప్రభుత్వం నోటిఫికేషన్ లేవు, ఈ నోటిఫికేషన్ మేము కోలు అర్హత కోల్పోతున్నామంటే ఎందుకు ఇయర్ అసలు పాత విధానమే కొనసాగించాలని చెప్పి నేను ప్రోగ్రాం చేసిన. ఇక్కడ ముప్పై మంది నా అభ్యర్థులతో ఆమరణ దీక్ష ప్రారంభించిన.